Hi friends, welcome back our channel Kavitha vantashala. అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు బాగుండాలని మా హృదయపూర్వకంగా మేము కోరుచున్నాం. ఈరోజు వీడియోలో నేను ఏం చేస్తున్నానంటే మొక్కజొన్న కంకులు నిప్పుల మీద కాలుస్తానండి. మాకు వాతావరణం వచ్చేసి చినుకులు పడతా ఉన్నాయి, కొంచెం చల్లగా ఉంది. అందుకనేసి ఇవి కాల్చుకుందామని ఐడియా వచ్చిందండి. సరే, ఎలాగ కాల్చుకుంటున్నాం కదా, వీడియో తీద్దామనేసి చేస్తున్నాను. మేము ఇవి తెచ్చుకొని ఇంటి దగ్గర ఏ విధంగా కాల్చేది నిప్పుల మీద చేసేది మీకు చూపిస్తాను చూడండి, ఓకేనా? దీంట్లో బొగ్గులు వేసానండి. బొగ్గులు వేసిన తర్వాత త్వరగా రగులుకోవాలంటే చిన్న కర్ర ముక్కలు దీంట్లో వేయాలండి. వేసి రగలు చేసుకుంటే త్వరగా రగులుతాయండి. ఈ విధంగా వేయాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ పుల్లల్ని ఈ విధంగా. మీ దగ్గర కిరోసిన్ ఉంటే కిరోసిన్ వేయండి, పెట్రోల్ ఉంటే పెట్రోల్, ఏ విధంగా అయినా రగలు చేయొచ్చండి. నేను కొద్దిగా పెట్రోల్ వేస్తున్నాను. జాగ్రత్తగా అంటేయాలండి, ఎందుకంటే పెట్రోల్ కదా, జాగ్రత్తగా అంటేయండి. కిరోసిన్ వేసినా పెట్రోల్ వేసినా జాగ్రత్తగా అంటేయాలి. గాలి వస్తుందండి, అందుకు సరిగా రగలడం లేదు. బాగా చిన్న చిన్ని చినుకులు పడతా చల్లగా ఉంటే వాతావరణము ఈ విధంగా కాల్చుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలామంది మీలో కూడా ఇలా కాల్చుకొని తినే ఉంటారండి ఖచ్చితంగా, లేదా కొనుక్కొనైనా తింటారు. మనం బయటికి వెళ్ళామనుకో, ఇలా వాన వర్షం పడేటప్పుడు ఖచ్చితంగా తింటాం కదండి. మేమైతే బయటికి వెళ్ళినప్పుడు మా బావ ఖచ్చితంగా తీసిస్తాడండి, ఇద్దరం తింటా వెళ్తాం, చాలా బాగుంటుంది. పొయ్యి దగ్గర జాగ్రత్తగా ఉండండి. నిప్పులు అయిపోయాయండి. బాగా నిప్పులు అయిపోయిన తర్వాత ఈ విధంగా విసురుకుంటా ఉండాలి. మంట ఆరిపోయిన తర్వాత చూడండి, ఈ విధంగా బాగా నిప్పులు అయ్యాయండి. తర్వాత నేను ఈ కడ్డీ సహాయంతో కాలుస్తానండి. చూడండి ఈ విధంగా, చూడండి ఈ విధంగా కాల్చుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం. చూడండి ఈ విధంగా విసురుతా చిన్నగా కాలుస్తూ ఉండాలండి. చూడండి ఈ విధంగా దీని టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా మీలో చాలామంది కూడా ఇంట్లోనే ఇలాగా కాల్చారండి నిప్పుల మీద. చాలామందికి ఇలాగ అవకాశం ఉండదులే అండి. మా పల్లెటూరులో అయితే ఖచ్చితంగా కాల్చుకునేదానికి మాకు అవకాశం ఉంది.
అబ్బో చూడండి, ఈ విధంగా ఎక్కువ కాలనీయకూడదండి. ఎక్కువ కాలిపోతే మాడిపోతుంది, చేదుగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కాల్చుకుంటూ ఈ విధంగా తిప్పుతూ ఉండాలండి. ఈ బాక్స్ వచ్చేసి ఇది ఎలా తయారు చేసామంటే, ఇది ఆయిల్ బాక్స్ అండి, నూనె డబ్బా. నూనె అయిపోతుంది కదండి, అయిపోయినప్పుడు అయినప్పుడు మా బావ ఏం చేశాడంటే ఇది అక్కడ తీసుకొని పోయి కట్ చేయించుకొని వచ్చాడండి. కట్ చేయించిన తర్వాత కింద హోల్స్ పెట్టాడు ఈ బాక్స్కి. ఎందుకంటే దాంట్లో ఉండే బూడిద అందు కిందికి వెళ్ళాలి కదా, అందుకనేసి హోల్స్ పెట్టించాడండి. తర్వాత చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలి. ఓకే అండి, చూడండి ఈ విధంగా కాల్చుకోవాలి. ఎంత బాగా కాలాయో చూడండి. ఈ విధంగా కాలి కాలిన తర్వాత ఈ కిందికి వచ్చి అబ్బో కాలిపోతున్నాయి. ఈ విధంగా తీసేసి చూడండి, ఈ విధంగా దీనికి నిమ్మకాయ, ఉప్పు, కారం రాసుకొని తింటే చాలా బాగుంటుందండి రుచిగా. మీకు ఇష్టం ఉండే వాళ్ళు ఈ విధంగా నిమ్మకాయ, ఉప్పు, కారం బాగా ఈ విధంగా రాసుకొని మీరు కంకికి పూసుకొని తినొచ్చండి. చూడండి ఈ విధంగా అబ్బా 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 నోరు ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడు తినాలా అని. చూడండి ఈ విధంగా రాసుకొని మీకు ఇష్టం ఉండే వాళ్ళే ఈ విధంగా రాసుకొని తినండి. పులుపు ఇష్టం లేని వాళ్ళు రాసుకోవద్దు, మామూలుగానే తినేయండి. బాబా పుల్ల పుల్లగా, వేడి వేడిగా, కారంగా, ఉప్పగా, అబ్బా తింటుంటే చాలా బాగుందండి. మీకు కూడా నోరూరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది కదా, తప్పకుండా ఈ విధంగా తినండి. ఈ విధంగా చాలా మందికి కాల్చుకోలేరు కాబట్టి నిప్పుల మీద బయటికి వెళ్ళినప్పుడు కొనుక్కొని తిని ఫ్రెష్గా ఈ విధంగా రాసుకొని తినండి. ఓకేనా అండి? ఇంకోటి, ఇవి కూడా ఇవి కూడా మాకు వేస్ట్ కావండి. ఎందుకంటే నేను తింటా అని అనుకోమాకండి, మాకు కుందేళ్ళు ఉన్నాయి. ఆ కుందేళ్ళు కుందేళ్ళు చాలా బాగా ఇష్టంగా తింటాయండి ఇవి. ఇవి కుందేళ్ళకి వేస్తాము, ఇవి కూడా మాకు వేస్ట్ కావు. ఓకేనా అండి? ఈ వీడియో కానీ మీకు నచ్చితే like, share, comment, subscribe. Bye bye. Next వీడియోలో మేము ముందుకు వస్తాం.